ఒకసారి ఇలాగే నేను ఫ్లైట్లోనండి చక్రవర్తి గారిని కలిశాను.
హ్మ్.
కలిసినప్పుడు ఆయన్ని అడిగాను నేను, ఏమండి నాకు నోట్స్ రాయడం రాదు, నాకా ఇది రాదు అది రాదు, అసలు స్వరం తెలీదు, రాగాలు తెలీదు, ఎలా సార్ నేను అయినప్పటికి కూడా చేసేస్తున్నానని.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అన్నాడు, చేస్తున్నావు కదా, చెయ్యి బాగానే ఉంది కదా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఓ విషయం చెప్పనా నేను అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చెప్పండి సార్ అన్న.
హ్మ్.
నాకు రాయటం రాదయ్యా,
<laughs>
నేను కూడా రాయలేను, ఏదో అలాగా లాక్కు వెళ్ళిపోవడం అంతే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక్క పని చేయి నువ్వు, ఇప్పుడు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు.
హుహుహు.
నిజంగా నేర్చుకుందాం అనుకున్నాను నేను అప్పుడు, మనం నేర్చుకోవాలి కదా ఇప్పుడు అంతాను అని.
ఓకే. అవును.
ఆయన దెబ్బకి మానేశాను. ఆయన ఎప్పుడైతే చెప్పాడో నేను
<laughs> మనకొద్దిది.
గురుతర బాధ్యతగా తీసుకున్నట్టు మా ఇది ఏమయ్యా, ఏదైనా సరే creation is important, you have to tell the new things, new ragas, something in the old ragas also new thing.
<laughs> అవును. అవును. అవును.
మొత్తం మీద ఏమైనా సరే కొత్త కంపోజింగ్ కనుక నువ్వు చేయగలిగినట్టయితే అది నీకు ఆల్రెడీ సక్సెస్ నువ్వు చూసావు కదా, చూసి కూడా మళ్ళీ నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు.
హ్మ్.
అలాగే సార్ అని చెప్పా అన్నాను నేను.
<chuckles>
ఫ్లైట్లో వస్తున్నాండి.
ఒక విషయం. ఒక విషయం కాదు, మన ఇద్దరికి సంబంధించిన విషయం ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే,
దాసరి నారాయణరావు గారు మన ఇద్దరం అభిమానించేవాళ్ళం.
ఒక రకంగా దాసరి గారి యొక్క ఆశీస్సులు కూడా నాకు ఉన్నాయి అని చెప్పి చెప్పగలుగుతాను నేను.
సార్. హ్మ్.
నేను ఒక కథ పట్టుకునండి ఆయన దగ్గరికి వెళ్ళానండి.
ఆ!
వెళ్ళినప్పుడు ఆయన ఇమీడియట్గా వెంటనే చూడండి, అంటే ఒక దర్శకుడు అయి ఉండి నాకెందుకులే అనుకోలేదండి, సూర్యకు ఫోన్ చేసి చెప్పారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరో సూర్య, తమిళ్ హీరో సూర్యకు ఫోన్ చేసి చెప్తే నేను వెళ్ళి చెప్పానండి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే మహా అద్భుతంగా ఉందండి ఇది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ అని చెప్పి చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఆయన ఒక ఫంక్షన్లో కలిసామండి.
హ్మ్.
సూర్య వచ్చాడు. ఆయన రాగానే గబగబా నా దగ్గరికి వచ్చాడండి.
హ్మ్.
ఆయన నాన్న గారిని కలిశాడు, గబగబా నా దగ్గరికి వచ్చాడండి.
హ్మ్. హ్మ్.
వచ్చి ఏం కథ చెప్పారు సార్ అలాగని వాళ్ళ మిస్సెస్కి చెప్పాడండి, జ్యోతికకి చెప్పాడు.
హ్మ్. జ్యోతిక. హ్మ్.
ఈయన చాలా అద్భుతమైన కథ చెప్పారు, మామూలు కథ కాదు అది, మైండ్ బ్లోయింగ్ అలాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఎందుకునో ఇక పట్టాలు ఎక్కలేదండి, ఎక్కలేదు.
మెటీరియల్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి అద్భుతమైనటువంటి కథని నేను ఇప్పుడు చేస్తున్నానండి.
<chuckles>
అలాంటి కూడా కాదు, నేను అదే కథను చేస్తున్నానండి.
అదే కథ చేస్తున్నా. సూపర్.
సూర్య చేత కూడా శభాష్ అనిపించుకున్నారు ఉన్న సబ్జెక్ట్ అది.
ఓకే.
బాలకృష్ణతో సహా శభాష్ అనిపించుకున్నటువంటి సబ్జెక్ట్ అండి అది.
హ్మ్.
ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా శభాష్ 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 అంటున్నటువంటి, ఎవడు వింటే వాడు ఈ కథ 100% పక్కా అని అనేటటువంటి కథ అండి అది.
హ్మ్. హ్మ్.
అలాంటి భవిష్య కథను చేశాను నేను ఇప్పుడు.
ఓకే. దాసరి నారాయణరావు గారు రేపు 4వ తారీఖు ఆయన బర్త్‌డే.
అవునండి,
జనరల్‌గా ప్రతిసారి మనం వెళ్ళి ఆయన కలిసేవాళ్ళం, విష్ చేసి వచ్చేవాళ్ళం. ఆయన పిలిచేవాడు మనల్ని, భోజనం పెట్టేవాడు, మనతో కలిసి భోంచేసేవాడు.
అవును, మహానుభావుడు.
ఆయన.
ఇప్పుడు ఆయన మన మధ్య లేకపోయినా దాన్ని డైరెక్టర్స్ డే అని చేస్తున్నాం.
అవునండి.
ఇప్పుడు మీ
అది యాక్చువల్గా ఏంటంటే ఈ 4వ తారీఖు నాడు ఆయన బర్త్డే అండి.
అవును,
ఆ రోజు 3వ తారీఖు నాడు ఉంటుందని చెప్పేసి అన్నారు. బట్ నిన్నే ఫోన్ చేశారు నాకు, 19వ తారీఖు మారింది ఎలాగని చెప్పేసి, పోస్ట్ పోన్ అయింది ఎలాగని చెప్పేసి.
ఇంకా పోస్ట్ పోన్ అయింది. అవును, ఎలక్షన్ మూలాన పోస్ట్ పోన్ అయింది.
ఎగ్జాక్ట్గా డేట్ తెలియదు కానీ బట్ ఉంటుందండి, మీకు ఇన్ఫార్మ్ చేస్తాం అలాగని. బహుశా ఎలక్షన్స్ అయిన తర్వాత పెడతారేమో, అక్కడ పర్మిషన్స్ ఏమి దొరికి ఉండకపోవచ్చేమో,
అవును, 19th పెట్టారంట ఇప్పుడు మార్చారు.
బహుశా పర్మిషన్స్ ఏవి దొరికి ఉండకపోవచ్చేమో అనిపించింది.
అవును, అండ్ లాల్ బహదూర్ స్టేడియం కదా సార్ అది, పోలీస్ పర్మిషన్ లేదు, పర్మిషన్ క్యాన్సిల్.
పోలీస్ పర్మిషన్ ఇదంతా అంచేది ఈ ప్రాబ్లమ్స్ ఏదో ఎదురయ్యి తప్పక మార్చాల్సి వచ్చిందండి.
అవును,
బట్ మార్చే విషయం కూడా చెప్పారు నాకు. బట్ నేను డెఫినెట్గా అటెండ్ అవుతానండి.
అటెండ్ అవ్వాలి, తప్పదు, మనకి తప్పదు అది.
తప్పదని కాదండి, ఆత్మీయతతో అటెండ్ అవుతాను.
అదే ఆత్మీయత తప్పదనేది, అందుకే ఆత్మీయత కాబట్టే తప్పదు, ప్రేమతోటి,
అదే తప్పదంటే ప్రేమతోటి, ప్రేమతోటి అటెండ్ అవ్వడం అంతే.
బలవంతంతో కాదు, ప్రేమతోటి తప్పదు అది.
అంతే, ప్రేమతోటి తప్పదు.
అలా కట్టేశాడు ఆయన మన అప్పట్లో.
అవును.
ఆయన ఉన్న రోజులు
ఎన్నిటికీ సాయపడ్డాడండి. ఆయన పెట్టిన ఆవడలు కూడా ఇప్పటికీ గుర్తున్నాయి నాకు. ఆయన పెట్టిన కారం బూంది కూడా గుర్తుంది నాకు ఇప్పుడు.
ఎలాగైనా ముందు అయ్యి వచ్చేసి మనం సమస్య వినటం కంటే ముందు తినండి అయ్యా, తర్వాత మాట్లాడదాం.
వచ్చేసేయండి తీసే అని చూడండి, such a great man.
Great man. రకరకాలు ఎన్ని చేశాడో, ఎంతమందికి చేశాడో
అవును,
అది ఆయన్ని మర్చిపోలేము. ఏ రోజు ఎవరు ఇండస్ట్రీలో అట్లీస్ట్ ఆయన లాస్ట్ డే వరకు, అంటే హాస్పిటల్కి వెళ్ళే రోజు వరకు ఆయన ఏదో ఒక పని చేస్తా ఉన్నాడు ఇండస్ట్రీకి
అవునండి. హాస్పిటల్లో ఉండగా కూడా మేము చూసి వచ్చామండి వెళ్ళి.
చూసి వచ్చాం.
ఈ రెండు చేతులలాగా, అంటే ఈ చేతుల యొక్క వెయిట్ కూడా ఆయన కాయగలిగినటువంటి స్థితిలో లేకపోవటం అనేటటువంటిది అంత మహానుభావుడికి జరగకూడనటువంటి సందర్భం అది.
చాలా ప్రాబ్లం. సో ఆయన బర్త్డే రేపు 4వ తారీఖు. ఆయన అనుభూతులు మనకు ఎట్లా ఉండిపోయినాయి అంతే.
అంతేనండి. ఇక అనుభూతులతోటి గడపడమే తప్ప
అట్లా మీరు ఒక సక్సెస్, ఒక సినిమా తర్వాత ఒక సినిమా అద్భుతమైన సక్సెస్లు జరుగుతూ ఉంటే ఆలీతో సినిమా తీయటం అనేది రిస్క్ కదా, మీ కెరియర్కి రిస్క్ అని అనిపించలేదు ఆ రోజు?
ఏమీ అనిపించలేదండి.
అది ధైర్యం, మొండి ధైర్యం, యవ్వనమా
కాదండి, మొండి ధైర్యం కాదండి, స్క్రిప్ట్ మీద ఉన్న నమ్మకం.
నమ్మకం.
ఈ నమ్మకం ఏం చేస్తుంటే నిలబెట్టేస్తుంటుందండి. ఇప్పుడు నేను చేయబోయే సినిమా కూడా అలాంటిదే అండి, నమ్మకంతో కూడిన సినిమా అది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎవరితో చేస్తున్నారు?
ఎవరితోటో అనేది నేను వీలైనంత వరకు పెద్ద కాస్టింగ్కి వెళ్ళిపోనండి.
ఇంకా డిసైడ్. ఓకే ఓకే.
ఎందుకంటే నాకు అనువైనటువంటి కాస్టింగ్ అది, అందులో ఫ్రెష్నెస్ ఉంటే మాత్రం అది 100% సూటబుల్ అని చెప్పి నేను ఫీల్ అవుతానండి.
అవును అవును
మరి ఆ రోజుని యమలీల ఆడలేదు, ఆలీ హీరో, ఏ ఫ్రెష్,
అవును, అవును, సూపర్.
<laughs> అలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ని కనుక మనం ప్రజెంట్ చేయగలిగితే డెఫినెట్గా కొత్తగా ఉంటుందండి. కొత్త సినిమాలు చేయటమే నాకు అలవాటు అండి. కొత్త సినిమాలు మాత్రమే చేస్తాను నేను.
వెరీ.